Hey guys, good morning, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఏంటి రెడీ మనసు అనుకుంటున్నారా? హాయ్ చెప్తున్నా, ఈ డ్రెస్ బాగుందా? ఎన్ని పాకెట్స్ ఉన్నాయి నీకు ప్యాంట్కి? 2 పాకెట్స్ చూపి. సో ఇంకా మేమైతే రెడీ అయ్యాం. ఈరోజు వచ్చేసి సండే అనమాట. సో సండే మా Husband బయటికి తీసుకెళ్తున్నారు, అది కూడా లంచ్కి అండ్ పాపకు ఆడిపించడానికి. అండ్ ఇంకా ఎక్కడికి వెళ్తాం అనేది తెలియదు అనమాట. సో ప్రస్తుతానికి అయితే రెడీ అవుతున్నాం. సో మా Husband నాకు హెల్ప్ చేస్తున్నారు, పాప కూడా రెడీ చేశారు అండ్ బాబు కూడా రెడీ చేశారు. ఏది చిన్న నైస్ నైస్ డ్రెస్, ఫస్ట్ టైం వేసామన్నమాట. సో ఇంకా ప్రస్తుతానికి అయితే వెళ్తున్నాం. హాయ్ చెప్పండి.
Hi friends, happy Sunday.
ఇంకా ఇంకెక్కడికి తీసుకెళ్తారండి మాకు?
వద్దునా?
మాకు ఇంకెక్కడికి తీసుకెళ్తారు?
తీసుకెళ్తాను ఎక్కడికైనా.
చలో let's go.
ఇంకా ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా చక్కగా ఆడుకుంటుంది, ఆడుకుంటే సరే, కానీ ఏం చేస్తుందంటే ఇంకా హెన్షిక కూడా చిన్న పాపనే కదా, తనకి ఏం తెలియదు. ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే అగో అలా ఎక్కేస్తూ ఉంటుంది అనమాట. వాడు ఏడుస్తూ ఉంటాడు. ఇంకా నేను చూస్తే ఇంకా అరుస్తాను, అరిసినా ఏం ప్రయోజనం అయితే ఉండదు. బట్ ఇంకా చిన్న పాప కదా, తనకి కూడా తెలీదు. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. మేమేవో జోకులు వేసుకొని సరదాగా వెళ్తూ ఉన్నామన్నమాట. చెప్పాను కదా నెక్సస్ మాల్ అని చెప్పేసి అక్కడికైతే వెళ్తూ ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఏమ్రా?
వచ్చేద్దులే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదిగోండి మా బాబు నేను మ్యాచింగ్ మ్యాచింగ్. ఇక్కడ వీళ్ళు సాయి మా Husband అనమాట. రాజేష్ అయితే లేడు. ఎందుకు లేడు సాయి? సాయి ఏడే?
స్వామి ఏమో అక్క తెలియదు ఎక్కడికి వెళ్ళారు.
వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ని ఇక్కడ తిప్పడానికి వెళ్ళాడు అనమాట. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. టైం వచ్చేసి 12:30 అయింది అనమాట. ఇంక మార్నింగ్ ఏమో మా Husband అన్నారు నీకు ఒక సర్ప్రైజ్ అన్నారు. ఏంటి అనేసి అంటే ఈరోజు నువ్వు ఏమి వంట చేయకు అనేసి అంటే, వంట చేయకపోతే ఏం తింటాం, గడ్డి తింటాం అంటే ఏం లేదు బార్బీక్యూకి వెళ్దాము, చాలా రోజులు అయ్యింది కదా అనేసి అన్నారనమాట. అండ్ మొన్న యాక్చువల్గా వెళ్ళవలసింది మేము, అప్పుడు 5 అయ్యిందని చెప్పేసి వెళ్ళలేదని చెప్పాం కదా. అప్పుడు ఇంకా సాయికి చెప్పేసాము బార్బీక్యూకి వెళ్దాం అనేసి, ఇంకా వెళ్ళలేదు. సరేలే ఈసారైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్దాం అన్నట్లుగా ఇప్పుడైతే మేమైతే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఆ బార్బీక్యూ అంటే మేము అప్పుడు వెళ్ళే వాళ్ళం కదా, అది ఏ ప్లేస్ అది? అప్పుడు వెళ్ళాం కదా హ్యాబిటేట్ మాల్ అక్కడి నుంచి షిఫ్ట్ అయింది ఎక్కడికి?
అది హ్యాబిటేట్ మాల్. షిఫ్ట్ అయింది. ఇందులో నెక్సస్.
నెక్సెస్ మాల్కి అయితే షిఫ్ట్ అయింది అనమాట. అక్కడ అంటే కనుక 10 minutes లో వెళ్ళిపోవచ్చు, ఇక్కడ నియర్లీ 20 minutes అయింది అనమాట. ఇప్పుడు వచ్చేసినామా?
అదే నెక్సస్ మాల్.
ఇదిగోండి అక్కడ ఉంది కదా, వచ్చేసామన్నమాట. ఇది కొత్తది, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. అంటే మొత్తం అంతా సేమ్ బట్ షిఫ్ట్ అయింది అంతే, అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయింది అంతే.
నువ్వు రోహన్ చేస్తావు వాళ్ళకి.
So Nexus mall first time నాకు తీసుకొస్తున్నావు కదా ఇక్కడికి.
ఎందుకు వచ్చాం షాపింగ్ వచ్చామబ్బా.
రాలేదు నేను. అవునా? కానీ ఏం షాపింగ్ అయితే నేను చేయలే. చూడండి ఫ్రెండ్స్, అసలు పార్కింగ్ అంతా ఫుల్గా నిండిపోయింది. ఎక్కడి నుంచి వచ్చేసినారో ఏంటో జనాలు, అసలు పార్కింగ్ ప్లేసే లేదు.
సో ఇంకా లోపలికి అయితే వచ్చేసాము, వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. సండే కదా, ఫుల్ అంటే ఫుల్ రష్ అండి. కింద పార్కింగ్ దగ్గర చూసారు కదా, అసలు పార్కింగ్కి కూడా ప్లేస్ లేదనమాట. అంతమంది జనాలు అయితే ఉన్నారు. దేవుడా అనేసి అనుకున్నాం. లిఫ్ట్ దగ్గర నియర్లీ 7 to 8 minutes అయ్యిందనమాట వెయిటింగ్కే. ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. మా హెన్షికకి బయటికి తీసుకెళ్తే చాలా అంటే చాలా సరదా. ఇంకా తన కోసమైనా సరే 1 వీక్ కానీ 2 వీక్స్ కానీ ఒకసారి బయటికి వెళ్ళాలి అనేసి అనుకుంటాము. ఇంకా హెన్షిక ఇప్పుడు పర్లేదు, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు తనని అనేసి అనుకున్న లోపు ఇంకా బాబు ఉన్నాడు కదా, ఇంకా బాబుతో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంచెం ఆలోచించాలన్నమాట. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఎత్తుకొని తీసుకెళ్ళాలి, ఫీడింగ్ చేయాలి, అదంతా కూడా కొంచెం రిస్క్ అవుతుంది అన్నట్లుగా ఆలోచిస్తూ ఉన్నాము. లేదంటే వీక్లీ వీక్లీ పాపకు తీసుకెళ్లే వాళ్ళం అప్పుడు. అదేనమాట బార్బిక్యూ నేషన్. లోపలికైతే వెళ్తూ ఉన్నాము. హెన్షికైతే క్లాప్స్ కొడుతుంది, వావ్ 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 అని చెప్పేసి. ఇంకా బాబు అయితే చక్కగా పడుకున్నాడు, అస్సలు డిస్టర్బ్ చేయలేదు. అండ్ మధ్యలో నేనే 2 టైమ్స్ ఫీడింగ్ అయితే చేశానన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేసరికి వావ్ అనిపించింది నాకే. ఎందుకంటే ఆ పాతది మేము వెళ్ళాం కదా, అది ఏంటంటే ఇరుగ్గిరుగ్గా అనిపించేది అనమాట. ఎక్కడ ఏమున్నాయో తెలిసేది కాదు. ఇక్కడైతే లోపలికి ఎంట్రీ అవ్వగానే అన్ని వెరైటీస్తో స్మెల్ భలే వస్తుందన్నమాట. పోనీలే మంచిగా చేశారు. ఒక 10 మినిట్స్ డిస్టెన్స్ లేట్ అయినా సరే మంచిగా పెట్టారు అనేసి అయితే అనిపించింది. ఇంకా పాప అయితే బేబీ చైర్ తెచ్చారు, చక్కగా కూర్చొని తనకి కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఏవో తీసుకొని ఇచ్చారనమాట. మన హెన్షికాకి కలర్ఫుల్ అవసరం లేదు కదా, చికెన్లో అవే కావాలి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంకొకటి తెస్తూ ఉన్నారు, బట్ కొంచెం వెయిటింగ్ ఎక్కువైంది. ఎందుకంటే సండే కదా, జనాలు కూడా ఎక్కువ ఉన్నారనమాట ఇక్కడ కూడా. ఇంకా వాళ్ళు తెచ్చినవన్నీ కూడా అదిగోండి చూడండి, నా కళ్ళు అటువైపే ఉన్నాయన్నమాట. అవన్నీ నా కడుపులోకి వేసేసుకుంటాను, ఎప్పటికి వేసేసుకుంటాను <laughs> అనేసి అనిపించింది. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్కటి తీస్తూ ఉంటే చాలా తినాలనిపించింది. బట్ నాకు ప్రాన్స్ అంటే చాలా ఇష్టం. బట్ ఏమంటే ప్రాన్స్ తినకూడదు, ఎక్కువ తినకూడదు అనమాట. తింటే బేబీకి స్టమక్ పెయిన్ వస్తుంది అందుకని చెప్పేసి. ఎందుకంటే నేను ఒకసారి తిన్నప్పుడు కూడా బాగా ఏడ్చాడు, అందుకనేసి ఎక్కువగా ప్రాన్ జోలికి వెళ్ళలేదు. ఏదో నేను ఒక 3 పీసెస్ ఇలా తిన్నాను అనమాట. ఎక్కువగా ఫిషే తిన్నాను, ఇంకా చికెన్ తిన్నా కూడా వేస్టే కదా అన్నట్లుగా ఎక్కువగా నేనైతే ఫిష్ అయితే తిన్నాను. బాగుంటుంది.
ఇంకా అవన్నీ కూడా తెస్తూ ఉన్నారు. ఇంకా అవి అయిపోయిన బార్బిక్యూ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమంటే ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనమే వెళ్ళి సర్వ్ చేసుకోవాలన్నమాట. అవన్నీ చూస్తూ ఉన్నాను. వెరైటీస్ అక్కడికంటే ఇక్కడే ఎక్కువ ఉన్నాయి. అండ్ రంజాన్ స్పెషల్గా వాళ్ళు ఏంటి హలీము, ఖీర్ అవేవేవో పెట్టారనమాట స్పెషల్. అవన్నీ టేస్ట్ చూద్దాము అనేసి అనుకున్నాం, కానీ ఇవి తిన్నప్పటికే ఫుల్ స్టమక్ ఫుల్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ సాయి చెప్తున్నాడు, అక్క నీ ఫేవరెట్ అక్క అని చెప్పేసి. ఆహా నూడిల్స్ అని చెప్పేసి వేసుకున్నాను. బట్ ఏం తిన్నా సరే మనకి Hyderabad street food noodles taste అయితే ఇక్కడ నాకు అనిపించలేదన్నమాట. నాకు హైదరాబాద్లో స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ అంటే భలే అంటే భలే ఇష్టం అండి, చాలా ఇష్టం. ఇవన్నీ ఇప్పుడు చూస్తుంటే ఆ రోజైతే చాలా బాగా తినేసాను నేనైతే. అన్లిమిటెడ్ కదా, మళ్ళీ ఎప్పుడు దొరుకుతుంది అన్నట్లుగా మనం రెగ్యులర్గా కూడా రాలేము. ఈచ్ పర్సన్కి 999 అనమాట. ఎప్పుడైనా ఏదైనా అలా రావచ్చు. సో ఇంకా ఇక్కడ లెగ్ పీసులు అవన్నీ పెడుతున్నారు. ఎన్నైనా సరే తీసుకోవచ్చు ఇంకా లెగ్ పీసులు కానీ అవన్నీ కూడా. ఇప్పుడు మీతో బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతుంటే నాకు నోరు ఊరిపోతుంది. అబ్బా అది కూడా <laughs> నూడిల్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అది బట్ ఈరోజు సోమవారము. ఇంకా నేనైతే ఫుల్గా లాగించాను. మా హస్బెండ్ సాయి అంతగా తినలేదు, కానీ నేనైతే మంచిగా తిన్నాను. ఇంకా మా హెన్షికకి లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా పక్కన పెట్టేసింది, లెగ్ పీస్ జోలికి వెళ్ళిందనమాట. ఇంకా సగం తినేసి సగం వదిలేసింది. ఇంకా సండే రోజు అయితే మంచిగా ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా డ్రింక్, దాన్ని ఏమో అనుకోకండి, అది నాన్ ఆల్కహాలిక్ అనమాట. ఇంకా సాయి అండ్ మా హస్బెండ్ అయితే తెప్పించుకున్నారు. సో వాటికి ఏంటంటే ఎక్స్ట్రా ఛార్జెస్, దాని మీద ఉండేది 100 120, బట్ దానికి ఎంత వేసారంటే 250 300 వేశారనమాట కాస్ట్. అనవసరంగా తీసుకున్నాం అనిపించింది, ఎందుకంటే మనకు అన్లిమిటెడ్లోనే ఆల్రెడీ 999 ప్యాకేజ్, ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. మళ్ళీ దాని గురించి కొంచెం ఎక్స్ట్రా అయ్యింది అనేసి అయితే అనిపించింది అనమాట. ఇంకా వీళ్ళు ఫైనల్గా స్వీట్, మా హస్బెండ్ గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం, అందుకనేసి తెచ్చుకున్నారు. సాయి కూడా కొత్త కొత్తవన్నీ వెరైటీగా టేస్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అండ్ మా బాబు అయితే అప్పటికి లేచాడు. లేస్తుంటే ఇంక నేను ఎత్తుకొని ఇంకా తినడం అయితే ఆపట్లేదు అనమాట. ఎత్తుకొని మరీ తినేస్తూ ఉన్నాను. మళ్ళీ ఎప్పుడు ఇవన్నీ దొరుకుతాయిరా బాబు, మన ఇంట్లో ఇవన్నీ చేసుకోలేం కదా, అవకాశం ఉన్నప్పుడే కుమ్మేయాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అన్నట్లుగా తింటూ ఉన్నాను. ఇంకా తినిన తర్వాత బాబుకి ఫీడింగ్కి అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ ఏంటంటే ఫీడింగ్కి సపరేట్గా రూమ్ ఏమి ఉండదనమాట. లక్కీగా ఏమంటే ఎంట్రన్స్లోనే అవన్నీ కూడా సీట్లు ఖాళీగా ఉండేవి. సో ఇంకా బాబుకి అయితే ఫీడ్ చేస్తాను నేను. మా హెన్షికాకి ఎక్కడైనా పిల్లలు కనిపిస్తే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తుందండి. నాకే బాధ అనిపిస్తుంది, అంటే మేము ఉండే ఏరియాలో పిల్లలే ఉండరు అనమాట, ఇంట్లో అలాగా ఉంటుంది, బోర్ కొడుతూ ఉంటుంది తనకి. ఎక్కడైనా ఒక్క పాప కనిపిస్తే చాలు తన దగ్గరికి వెళ్ళేసి, వాళ్ళు మింగిల్ అవ్వకపోయినా సరే తిని వెళ్ళేసి చక్కగా వాళ్ళతో హక్ చేసుకొని డ్యాన్స్ చేసుకొని చాలా బాగా చేస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు చూసానమాట, మనం ఉండే దగ్గర కూడా పిల్లలు ఉంటే బాగుండు అనేసి అనిపించింది. ఇంకా నాకైతే ఫుల్ టైట్ అయిపోయిందనమాట కడుపు. అయినా సరే ఫైనల్గా ఫ్రూట్స్ కూడా మన కడుపులోకి వేసేయాలి <laughs> అనేసి వేసేసాను. ఆ తర్వాత కుల్ఫీ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఏమంటే ఏదైనా ఉంటే కనుక స్పెషల్ డే ఉంటే కనుక కేక్ అయితే కట్ చేస్తారు. దీనికి ఏం ఎక్స్ట్రా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు అంతా కూడా ఎవరి బర్త్డే కాకపోయినా సరే మేము అక్కడ బర్త్డే వెళ్ళి చేసుకుంటాం అనమాట. సో ఈరోజు సాయి అయితే బుక్ అయిపోయాడు. సాయికి బర్త్డే చేసేసాం అక్కడ. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా అక్క వాళ్ళందరితో వచ్చినప్పుడు మా తమ్ముడికి అయితే బర్త్డే చేసాము, అప్పుడు చూసారు కదా. ఈసారి సాయి బలైపోయాడు. అండ్ ఇక్కడ వచ్చేసి దాని పక్కనే అనమాట పాపకి ఇవన్నీ చూసి అట్రాక్షన్కి వెళ్ళిపోయింది. బట్ ఇవేమి ఆడదండి, అనవసరంగా భయపడుతూ ఉంటుంది. సో ఇంకా వేస్ట్ అని చెప్పేసి అక్కడే కాసేపు ఉందన్నమాట. అప్పుడు లాస్ట్ టైం వెళ్ళాం కదా మా అమ్మ ఉన్నప్పుడు, ఏమి అనవసరంగా మనీ వేస్ట్ అనిపించింది. పాప ఆడుకుంటుందని చెప్పేసి మా హస్బెండ్ 1500 పే చేశారు. ఆయన ఏం ఆడలేదు, అన్నీ భయపడింది అనమాట. అందుకనేసి ఈసారి ఏమీ ఆడిపించలేదు. ఇక్కడైతే అదిగోండి లోపల నుంచి బయటకు వచ్చేస్తుంటే ఏడుస్తూ ఉంది, నేను వెళ్తాను నేను వెళ్తాను అని చెప్పేసి. సో ఫైనల్గా ఇంకా అక్కడి నుంచి అయితే కిందకైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ బొమ్మ అయితే కనిపించింది, మా హెన్షిక చక్కగా దాంతో ఆడుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఫుల్గా అయిపోయింది కదా, బాబుకి ఎత్తుకోవడానికి కూడా ఓపిక అస్సలు రావట్లేదు. అండ్ ఇక్కడ చూడండి మా హస్బెండ్ నా కన్వర్జేషన్ ఎలా ఉంటుందో. పాప ఇక్కడ ఆడుకుంటూ ఉంటే నువ్వు ఎత్తుకో అనేసి అంటే, ఆగబ్బా ఇప్పటి వరకు ఎత్తుకున్నాను కదా నువ్వు కాసేపు ఎత్తుకో అని చెప్పేసి ఆ డిస్కషన్ నడుస్తూ ఉంది. సో ఇంకా తర్వాత నేను ఎత్తుకోలేకపోవడం చూసి ఇంకా మా హస్బెండ్ తీసుకొని ఎత్తుకున్నారనమాట. సో ఫైనల్లీ అక్కడి నుంచి బయలుదేరిపోయాం.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ నెక్సస్ మాల్కి వెళ్ళి బార్బీక్యూ తినేసి వచ్చామన్నమాట. అన్లిమిటెడ్ ఫుడ్ అని చెప్పేసి నేనైతే ఫుల్గా అంటే ఫుల్గా లాగించేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాట్లాడడానికి కూడా రావట్లేదు నాకైతే, అంతగానం తినేసాము. ఇంకా అది సరిపోక ఇంకా బయటకు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్లు కూడా పట్టుకొచ్చాను అనమాట తినడం కోసం అని చెప్పేసి. సో ఇంకా ఫుల్గా తినేసాము, ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఏమంటే ఏమైనా స్పెషల్ డే ఉంటే, బర్త్డేస్ యానివర్సరీస్ ఉంటే కేక్ కట్ చేస్తారనమాట. మరి ఆ కేక్ ఎందుకు వేస్ట్ చేయాలని సాయి బర్త్డే కూడా చేసేస్తామండి. అదిగోండి,
నాకేం తీకంట.
ఎందుకు ఊరికే వేస్ట్ కదా, ఎలాగో చేస్తారు అన్నట్టుగా బర్త్డే కూడా చేస్తాం.
ఎందుకు నీ బర్త్డే కదా సార్, ఆధార్ కార్డ్ బర్త్డే
మొన్న ఎలాగో బర్త్డే అయింది, ఇప్పుడు ఆధార్ కార్డ్ బర్త్డే అంట, అందుకనేసి చేసేసామండి. సో ఇంకా ఇదనమాట. లాస్ట్ టైం కూడా అడిగారు మీరు ఈచ్ పర్సన్కి ఎంత అని చెప్పేసి, నాకు తెలీదు ఎంత అండి ఈచ్ పర్సన్కి.
999.
999?
Very cheap.
మరి సండే 6999 అన్నావు, అది ఇంటి దగ్గర. ఇంటి దగ్గరేమో అదే అన్లిమిటెడ్ ఫుడ్కి వెళ్దామని ఓకే అని అంటే నార్మల్గా ప్రైస్ ఎంత అంటే 699 ఈరోజు ఆఫర్ అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత 999 అనేసి ఇప్పుడు చెప్తున్నారు చూడండి. సో 999 అంటే ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ మనం ఆరాంగా ఇష్టం వచ్చినవన్నీ తినొచ్చు. కానీ ఎక్కువ తినొచ్చు కదా అనేసి ఎక్కువగా మరి ఎక్కువ తినలేము అదనమాట.
అలాగే అయిపోద్ది.
లేకపోతే ఇదిగోండి సాయిలాగా అయిపోతుంది. ఇప్పుడు
అలాగే దిగుద్ది, ఇలాగే అవుతుంది.
ఎప్పటికి ఇంటికి వెళ్ళిపోదామా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది. ఇంకా పాపకు ఆడిపిద్దాము, ఆడిపిద్దానికి వెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ సాయమ్మ వద్దనేస్తున్నాడు. మామయ్య ఇంటికి వెళ్ళిపోదాం పద మామయ్య అని చెప్పేసి. ఎప్పుడు వెళ్ళినా పానీపూరి తినాలనేసి అనుకుంటాం, కానీ తినడానికి అసలు అవ్వదనమాట.
ట్యాగ్ కావాలా మామి? ట్యాగ్ ఏమైనా ఉందంటే?
ఇంకా బాబు అయితే చక్కగా బజ్జని అన్నాడు.
అయ్యా లేదురా.
ఇదిగోండి
బాబు ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు గుడ్డ.
సో ఇదన్నమాట ప్రస్తుతానికి చూస్తుండండి. మా ఇంటికైతే వచ్చాము, ఎక్కడో అక్కడ పడిపోయారు. ఇంకా బాబు అయితే చక్కగా ఉయ్యాలో బజ్జున్నాడు అనమాట. అవన్నీ కూడా ఇంకా నేను సర్దుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సర్దును, కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ హడావిడి హడావిడిగా వెళ్ళిపోయాం కదా, అందుకనేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. సో కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ పడుకొని లేచాక ఇవన్నీ కూడా సర్దుకుంటాను. ఇప్పుడైతే అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు, ఫుల్ అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇదనమాట. టైం 7 అయింది అనమాట. సో ఇంటికి వచ్చేసరికి 4:35 అయింది. సో కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ కూడా తీసాను, అవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టుకుంటే పని అయిపోయినట్లే. ఇంకా నైట్ కోసం డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. డిన్నర్ చాలా లైట్గా చేయాలండి, ఎందుకంటే మధ్యాహ్నం ఫుల్గా తినేసామన్నమాట. ప్రెసెంట్ అయితే ఏమి తినాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. సో ఇవి ఇలా ఎందుకు మడత పెడుతున్నాను అంటే ఇవి ఐరన్కి ఇవ్వాలి, అందుకనేసి అలా మడత పెడుతున్నాను. సో ఇంకా వీడియో అయితే సండే వీడియో ఇది. యాక్చువల్లీ వెళ్తామనే ప్లాను లేదు, ఏమీ లేదు, సడన్గా వెళ్ళాము. నేను ఇంకా వీడియో తీస్తానమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి. ఇది ఏంటి అంటే బాబుకి బెడ్ మీద వేస్తే మెత్తగా ఉంటుంది కదా, సో అందుకనేసి కాటన్ బట్ట అయితే వేసామన్నమాట. వేసాను, అదే ఉతికేసి ఆరేస్తున్నాను అనమాట. సో బాబు వీళ్ళ టైలర్ షీట్స్ అయితే టూ డేస్కి వన్సారి క్లీన్ చేసుకుంటాను. ఇది 2 వీక్స్కి అలా వన్సారి అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye friends.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.